రా, ఇది ఆ చిన్న.
ఇది అయితే ఏదైనా ఇది ఏదో
ఇది ఎంత?
ప్రాబ్లం వస్తుంది.
చేయకూడదు.
నేను
అదన్నా ఒక మాట చెప్పి ఉండాల్సింది కదా. అవును, నాకు ఒక మాట చెప్పాలి కదా మేడం, ఫస్ట్ సార్ నా దగ్గర పేరు మీద అయినప్పుడు.
అయితేనే ఉందిలే, కొడుకు అయితే ఉంది, అబ్బాయి అయితే ఉంది. మీరు నువ్వు లోపలికి పోయి చూపుదేవా, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది పోయి చూపించరండి. ఓ అధికారి వచ్చినప్పుడు మీరు దగ్గరుండి చూపించుకొని మీరు అభిప్రాయం, ఆయన ఇచ్చినటువంటి అభిప్రాయంలో వేరియేషన్ ఉంది. అందువల్ల ఇతరులు చూసినప్పుడు వాళ్ళు మీ నారమ్స్ ఎట్టుంటాయో తెలియదు కదా.
సరిపోతుంది అన్న. అది ఇది మొత్తం పడతాయి.
ఓకే.
ఎక్కడైనా వాగుల్లో, వంకల్లో, చెట్టల్లో, మిట్టల్లో పోయి దొరుకుతా.
జాగ్రత్తగా దాచండి.
ఏం లేదు.
ఎంత పోతున్నాం మనం? అది కౌలుకు తీసుకున్నారా?
కౌలు.
ఎంత అది?
94 సార్.
94 సంవత్సరాలు.
10 సెంట్ల. మీకు ఎంత ఉంది విస్తీర్ణం? మీ నాన్న పేరు మీద 10 సెంట్ల?
మా నాన్న పేరు మీద 10 సెంట్లు.
ఆలూరు వెంకటేశ్వర.
వెంకటేశ్వర.
వాయిస్ ఇచ్చారు ఇదే కదా.
మొక్కలు సోమా బయోటిక్.
సోమా బయోటిక్.
ఎన్ని మొక్కలు వేశారు?
మొత్తం 6000.
6000 మొక్కలు వేశారా? ఎంత స్పేసింగ్ ఎంత పెట్టారు? వరుసగా వరుసగా ఎంత పెట్టారు? ఈ సంవత్సరం నుంచి మన లోకల్ రైతులు వస్తూ ఉంటారు. లోకల్ రైతులు వచ్చి వాళ్ళ భూములు ఏం అమ్మకుండా వాళ్ళే వచ్చి వేసుకుని పోతూ ఉంటారు. ఏ 3 19 13 0 45 ఏమీ లేదు.
Liquid can.
3 0 13 0 45 potassium nitrate.
13 14 35 14.
14 35 14 తీసుకున్నారా? ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో ఆలూరు దేవకుమార్ రెడ్డి గారు అరటి పంటను సాగు చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకి వీరి పంట దెబ్బతినిందని చెప్పేసి స్పందనలో కంప్లైంట్ జరిగింది. దీని గురించి నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఫీల్డ్ విజిట్ చేశాను. దీని తర్వాత తుది నివేదికను జిల్లా ఉద్యానాధికారి గారికి సమర్పించడం జరుగుతుంది.